శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ముప్పది ఎనిమిదవ సర్గము. సగరునకు పుత్రప్రాప్తి. తాం కథాం కౌశికో రామే నివేద్య కుశికాత్మజః పునరేవాపరం వాక్యం కాకుత్సం ఇదమబ్రవీత్. గాధిసుతుడైన విశ్వామిత్రుడు కుమారస్వామి జనన వృత్తాంతముతో కూడిన గంగాగాథను శ్రీరామునకు వివరించిన పిమ్మట ఇంకనూ ఆయనతో ఇట్లు చెప్పసాగెను. అయోధ్యాధిపతి శూరః పూర్వమాసీన్నరాధిపః సగరో నామ ధర్మాత్మా ప్రజాకామస్సచాప్రజః. పూర్వము సగరుడు అను మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను. అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. ఆయనకు సంతానము లేకుండుటచే పిల్లల కొరకై తపన పడుచుండెను. వైదర్భ దుహితా రామ కేశినీ నామ నాపతః కేశినీ నామ నామతః జ్యేష్ఠా సగరపత్ని సా ధర్మిష్ఠ సత్యవాదిని. ఓ రామ, విదర్భరాజు యొక్క కుమార్తె అయిన కేశిని అను నామే ఆ సగరుని పెద్ద భార్య. ఆమె ధర్మనిష్ట గలది, సత్యవాదిని. అరిష్టి అరిష్టనేమి దుహిత రూపేణా ప్రతిమా భువి ద్వితీయ సగరస్యాసీత్ పత్ని సుమతి సంజ్ఞిత. సుమతి అనునామే సగరుని రెండవ భార్య. ఆమె అరిష్టనేమి అను పేరుగల కశ్యపుని కూతురు, గరుత్మంతుని సోదరి, నిరుపమాన సౌందర్యవతి. తాభ్యాం సహ తతో రాజా పత్నీభ్యాం తప్తవాం స్తపః హిమవంతం సమాసాద్య భృగుప్రస్రవణే గిరౌ. ఆ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో కూడి హిమవత్ పర్వతమును చేరి అచట భృగు ప్రస్రవణ గిరియందు తపమాచరించెను. అధ అధ వర్ష సతే పూర్ణే తపసర తపసారాధితో మునిః సగరాయ వరం ప్రాదా ప్రాదాత్ భృగు సత్యవతాం వరః. సగరుడు అచట ఒక నూరు సంవత్సరముల పాటు భృగు మహర్షిని ఆరాధించుచు తపమునర్చెను. ఆ తపస్సునకు మెచ్చి సత్యవంతులలో శ్రేష్ఠుడగు ఆ ముని ఆయనకు ఒక వరమును ప్రసాదించెను. అపత్యలాభ సుమహాన్ భవిష్యతి తవానఘ కీర్తిం చాప్రతిమాం లోకే ప్రాప్స్యసే పురుషర్షభ ఏకా జనయితా తాత పుత్రం వంశకరం తవ షష్టిం పుత్ర సహస్రాని అపరా జనయిష్యతి భాషమానం మహాత్మానం రాజపుత్ర్యౌ ప్రసాద్యతం ఊచతుః పరమప్రీతే కృతాంజలి పుటే తదా. పుణ్యాత్ముడవైన ఓ మహారాజా, నీకు పెక్కుమంది పుత్రులు కలుగుదురు, లోకమున నీ కీర్తి ఇనుమడించును. నాయనా, నీకు ఒక భార్య యందు వంశమునకు వన్నె తెచ్చినట్టు ఒక పుత్రుడు ఉదయించును, మరి ఒక భార్య యందు అరవది వేల మంది పుత్రులు జన్మింతురు. ఆ రాజపుత్రికలు కేశిని సుమతి అనువారు ఆ మహాముని వచనములకు మిగుల సంతసించిన వారై అంజలి ఘటించి ఆయనని ప్రసన్నునిగా చేసుకుని ఇట్లు నుడివిరి. ఏకకస్యాసుతో బ్రహ్మన్ కా బహూన్ జనయిష్యతి శ్రోతుమిచ్చావహే బ్రహ్మన్ సత్యమస్తు వచస్తవ. ఓ మహాత్మా, మా ఇద్దరిలో ఒక్క కుమారుడు కలుగునది ఎవరికి, పెక్కుమంది పుత్రులను కనునది ఎవరు? మేము వినగోరుచున్నాము, మీ మాట జరిగి తీరును. తయోస్తద్వచనం శ్రుత్వా భృగుః పరమధార్మికః ఉవాచ పరమాం వాణిం స్వచ్ఛందోత్ర విధీయతాం ఏకో వంశకరో వాస్తు బ బహవో వా మహాబలాః కీర్తిమంతో మహోత్సాహో కావా కం వరమిచ్చతి. ఆ ఇద్దరి వనిత ఆ ఇద్దరి వినతిని ఆలకించి పరమధార్మికుడైన భృగు మహర్షి పుత్రప్రాప్తి విషయమున మీ కోరికను ప్రకటింపుడు. వంశోద్ధారకుడైన కొడుకు మీలో ఎవరికి కావలెను? కీర్తి ప్రతిష్టలు కలిగి మహాబలశాలురు మహోత్సాహులు అయిన పెక్కుమంది పుత్రులను ఎవరు కన్ కోరుకుందురు అని మధురముగా అడిగెను. మునేస్తు వచనం శ్రుత్వా కేశిని రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహ నృపసన్నిధౌ షష్టిం పుత్ర సహస్రాని సుపర్ణ భగినీ తదా మహోత్సాహాన్ కీర్తిమతో జగ్రాహ సుమతి సుతాన్.
ఓ రఘురామ, భృగు మహర్షి యొక్క మాటలను విని సగర మహారాజ సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుని కోరెను. సగరుని రెండవ భార్యయు గరుత్మంతుని సోదరియు అయిన సుమతి మహోత్సాహులను కీర్తి ప్రతిష్టలు గలవారును అయిన అరువది వేల మంది పుత్రులను కోరుకొనెను. ప్రదక్షిణం ఋషిం కృత్వా శిరసాభి ప్రణమ్య చ జగామ స్వపురం రాజా సభార్యో రఘునందన. ఓ రఘునందన, అనంతరము సగర మహారాజు తన భార్యలతో కూడి భృగు మహర్షికి ప్రదక్షిణ నమస్కారమును ఆచరించి అయోధ్యాపురమునకు చేరెను. అధకాలే గతే తస్మిన్ జ్యేష్ఠాపుత్రం వ్యజాయత అసమంజ ఇతి ఖ్యాతం కేశిని సగరాత్మజం. కొంతకాలమునకు సగరుని పెద్ద భార్యయగు కేశిని ఒక కుమారుని గనెను. ఆ సగరపుత్రుడు అసమంజుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. సుమతిస్తు నరవ్యాఘ్ర గర్భతుంబ వ్యజాయత షష్టిపుత్ర సహస్రాని తుంబ భేదాద్వినిసృతాః ఘృతపూర్ణేషు కుంభేషు ధాత్ర్యస్తాన్ సమవర్ధయన్ కాలేన మహతా సర్వే యవ్వనం ప్రతిపేదిరే అధ దీర్ఘేన కాలేన రూపయవ్వనశాలినః షష్టిపుత్ర సహస్రాని సగరస్యాభవంస్తదా. ఓ నరోత్తమ రామ, రెండవ భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండమును ప్రసవించెను. ఆ పిండము నుండి అరువది వేల మంది పుత్రులు వెలువడిరి. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండల యందు పెంచిరి. కొంతకాలమునకు వారందరిలో యవ్వనము అంకురించెను. క్రమముగా సగరుని యొక్క అరువది వేల మంది సుతులను రూప యవ్వన సంపన్నులైరి. సచ జ్యేష్ఠో నరశ్రేష్ఠ సగరస్యాత్మసంభవః బాలాన్ గృహీత్వా తు జలే సరవ్యా రఘునందన ప్రక్షిప్య ప్రహసన్ నిత్యం మజ్జతస్థాన్ నిరీక్ష్య వై. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజుడు నిత్యము నగరములోని బాలురను సరయు నదికి తీసుకుని వెళ్ళి వారిని జలములలోనికి త్రోసెడివాడు. వారు మునకలు వేయుచుండుట చూచి నవ్వుచూ ఆనందించుచుండెడివాడు. ఏవం పాప సమాచారః సజ్జన ప్రతిబాధకః పౌరాణామహితే యుక్తః పుత్రో నిర్వాసిత పురాత్. ఇట్లు అసమంజుడు పెక్కు చిలిపి పాపపు పనులు చేయుచుండెను, సజ్జనును బాధించుచుండెను, పౌరులకు హాని కలిగించుచుండెను. అందువలన సగరుడు ఆ కుమారుని నగరం నుండి వెడలగొట్టెను. తస్య పుత్రో అంశుమాన్ నామ అసమంజస్య వీర్యవాన్ సమ్మతః సర్వలోకస్య సర్వస్యాపి ప్రియం వదః. అసమంజుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, అందరితోడను ప్రియము ప్రియముగా మాటాడుచుండెడివాడు. తతః కాలేన మహతా మతిః సమభిజాయత సగరస్య నరశ్రేష్ఠ యజేయమితి నిశ్చిత. స కృత్వా నిశ్చయం రామ సోపాధ్యాయగణస్తదా యజ్ఞకర్మణి వేదజ్ఞో యష్టుం సముపచక్రమే. ఓ నరశ్రేష్ఠ, కొంతకాలమునకు పిమ్మట సగర మహారాజునకు యజ్ఞము చేయవలెనను సంకల్పము కలిగెను. ఓ రామ, వేదజ్ఞుడైన సగరుడు అట్లు నిర్ణయించుకుని గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞకార్యమును ఆరంభించెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పది ఎనిమిదవ సర్గము సమాప్తము.